అధికారులకు వార్నింగ్ ఇచ్చిన మంత్రి, అధికారాన్ని స్వేచ్ఛను దుర్వినియోగం చేయొద్దు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలో ఎవరైనా అధికారులు ఉద్దేశపూర్వకంగా తప్పు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, సస్పెన్షన్తో పాటు అవసరమైతే సర్వీస్ నుంచి తొలగిస్తామని ఆ శాఖ మంత్రి సీతక్క హెచ్చరించారు. అధికారాన్ని, స్వేచ్ఛను దుర్వినియోగం చేయవద్దని అన్నారు. కొందరు అధికారులు అనాలోచితంగా వ్యవహరిస్తున్నారని, విచక్షణ మానవత్వం లేకుండా పనిచేస్తున్నారని పేర్కొన్నారు. ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుని ప్రభుత్వమే రుద్దితే సహించేది లేదన్నారు. అందువల్ల అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. దీంతో పాటు భారీగా దరఖాస్తులు వచ్చినాయి అన్నమాట. ముఖ్యంగా భారీ ఎత్తున ఉద్యోగులు, అధికారులు తమ సమస్యలను నివేదించారు. పంచాయతీ కార్యదర్శులు, ఫీల్డ్ అసిస్టెంట్లు మొదలుకొని ఎంపీడీఓ, డిపిఓ, ఇంజనీర్లు, డిఆర్టీఓలు సహా పదోన్నతులు, బదిలీలు, హోదాలను పెంపు, జీవో 317 రద్దు, ఆఫీస్ వ్యవహారాల కేటాయింపు పెంపు, అదేవిధంగా బకాయిలు చెల్లింపు, జీపీఎఫ్ సిబ్బందికి ఈపీఎఫ్, ఈపీఎస్ అమలు, నరేగాలని ఏపీఓల ప్రమాద బీమాకు 3 లక్షల నుంచి 5 లక్షలకు పెంచాలని, ఇలా ఉద్యోగులకు సంబంధించి అనేక సమస్యలు అయితే వచ్చినాయి అనమాట. ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు అయితే ఆన్లైన్లో పెట్టారు కాబట్టి సో ఇది మనకు latest update ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.